ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి ఏడాది ఏప్రిల్ ఏడున ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని నాయుడుపేట జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి సంయుక్త అన్నారు. సోమవారం అందులో భాగంగా నిర్వహించిన సభలో ఆమె మాట్లాడారు. వ్యాధులు, వాటి వల్ల కలిగే ఆందోళనల గురించి అవగాహన పెంచడానికి నివారణ, సంరక్షణ యొక్క ప్రాముఖ్యత మరియు మంచి ఆరోగ్యం అగ్ర ప్రాధాన్యతలపై వివరణ ఇచ్చారు. ప్రజలకు, వైద్య సిబ్బందికి ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు సోమశేఖర్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ గ్యాదర్ అయిన అకేషన్ వచ్చి వరల్డ్ హెల్త్ డే, అంటే ప్రపంచ ఆరోగ్య దినో- దినోత్సవం. ఈరోజు మనము జరుపుకుంటున్నాం కాబట్టి ఒక్కసారి టువర్డ్స్ హెల్త్ కాంట్రిబ్యూట్ చేస్తున్న హెల్త్ వర్కర్స్కి కానీ డాక్టర్స్కి కానీ ఒకసారి పెద్దగా క్లాప్స్ కొట్టి let us appreciate. Corona టైంలో కానీ, ఎటువంటి పాండమిక్ వచ్చినా కానీ, ఎంత దీన పరిస్థితి వచ్చినా కానీ మనకి తోడుండేది మన డాక్టర్స్. సో అటువంటి వాళ్ళకి ఈ ఒక్క రోజు వాళ్ళని కానీ, మరి ఆ, మన హెల్త్ వర్కర్స్ కానీ వాళ్ళని ఈ ఒక్క రోజే మనం తలుచుకోవడము కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క రోజు వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతోనే మనం ఏదన్నా కొంచెము మీరు చెప్పినట్టు జంక్ ఫుడ్ కానీ ఇంకోటి కానీ తినాలి అనుకుంటే వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతోనే మనము ఇండైరెక్ట్లీ మనం అటువంటివి చేస్తూ ఉంటాము. సో వరల్డ్ హెల్త్ డే అనేది it is not just about physical health, it is also about mental health. మానసిక ఆరోగ్యం కూడా, మన శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యము. ఇప్పుడు మనం ఒకరితో మాట్లాడే విధానం కూడా వాళ్ళ మానసిక ఆరోగ్యం మీద ఎంతో ఆ, ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అది మనకు తెలుసో తెలియకనో వాళ్ళు ఆ, ఆ- ఆ బేసిస్ మీద అయ్యో మనం, సో మనము ఒకరి ఆరోగ్యానికి మనం ఏం చేయలేం. మన ఆరోగ్యం ఒకటే మనము కేర్ తీసుకోగలం. కానీ అవతల వారి మెంటల్ ఆరోగ్య హెల్త్ గురించి మాత్రం అటువంటి విషయాల్లో మన కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఇతరులను బాధ పెట్టకుండా అటువంటి విషయాల్లో మాత్రం మనము ఆ, మన కాంట్రిబ్యూషన్ చేయాలి. అండ్ మన ఆరోగ్యం పట్ల వస్తే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యము, మన పిల్లలు, మనము, మన తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి అయితే మనం కేర్ తీసుకోగలము. దాని గురించి ఆల్రెడీ మన అడ్వకేట్స్ కానీ డాక్టర్ గారు కానీ అందరూ చాలా చక్కగా చెప్పారు. సో it is about మన ఫస్ట్ మన ఫ్యామిలీలో మన పిల్లలకి, మన తల్లిదండ్రులకి, మనకి మనము మంచి good life style, good diet and good exercise, little bit of daily exercise, మనం కూడా బెటర్ హెల్దీ సొసైటీ దగ్గరికి వెళ్ళినట్టు అవుతుంది. సో మనము జస్ట్ రోజులో చేసే ఒక టెన్ మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్, లేకపోతే జస్ట్ ఒక ఒక ఫ్రూట్ తీసుకోవడము, అటువంటి వాటి వల్లనే మన లైఫ్ స్టైల్ మారి మనము కొంచెం healthy, towards a healthy life style మనము అడుగులేసినట్టు అవుతుంది. కాబట్టి మనము గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, ఎంత ఆస్తి అయినా ఉన్నా కానీ కోటీశ్వరుడు ఎవరు? ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే కోటీశ్వరులు. సో అటువంటి ఆ, అటువంటి ఒక సొసైటీలో మనం ఉన్నప్పుడు మనకి ముఖ్యమైన ఆస్తి ఏమంటే ఆరోగ్యమే. దాన్ని మనం కాపాడుకోవాలి. దాని పట్ల మనము తీసుకోవాల్సినటువంటి శ్రద్ధ తీసుకోవాలి. బోత్ మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ని కాపాడాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరందరూ చాలా ఇక్కడ హెల్త్ వర్కర్స్ కానీ, డాక్టర్స్ కానీ, అండ్ ఇక్కడనే కాదు, ఇట్లా ప్రపంచంలో ఉన్న, it is World Health Day, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.